ఖమ్మం మున్నేరు వరదలలో ఎవరైతే విద్యా సర్టిఫికెట్లు కోల్పోయారో వారి కోసం Khammam municipal corporation commissioner Abhishek Agastya గారి ద్వారా స్పెషల్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి సద్వినియోగం చేసుకోగలరు. ఈ వీడియోను మీరు మాక్సిమం గ్రూప్స్లో షేర్ చేసి అందరికీ తెలియపరచగలరని కోరుతున్నాను. హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్, అస్సలం అలైకుం, ఆదాబ్ డియర్ ఫ్రెండ్స్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik, founder president Samman N G O society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయం. మీ అందరికీ తెలిసిందే, మన ఖమ్మం వరదలలో మున్నేరు వాగు ఎంత ఉప్పొంగి ప్రవహించిందంటే నలభై సంవత్సరాలలో మొట్టమొదటిసారి బహుశా ఇంత తీవ్ర నష్టం అనేది జరిగింది. కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు కూడా కనీసం పదిహేను వేల ఇళ్లు ఆగమై ఒక మూడు వందల కోట్ల నష్టం జరిగిందని అంచనా వేయడం జరిగింది. మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహించడం వల్ల ఖమ్మం కార్పొరేషన్ ప్రజలు ఎంత తీవ్రంగా నష్టపోయారో అది మాటల్లో వర్ణించలేము. కట్టుబట్టలతో సహా ఏవైతే తినే ఆహార పదార్థాలు ఉన్నాయో అవి కూడా బురదతో కూడుకుపోయినాయి. ఎంతో మంది విద్యార్థులు తమ విలువైన సర్టిఫికెట్లను కూడా కోల్పోయారు. ఒకసారి సర్టిఫికెట్లు కోల్పోతే వాటిని మళ్ళీ పొందాలంటే ఒరిజినల్ ఎంత ప్రయాస, ఎంత కష్టాలు పడాల్సి వస్తుందనేది మీ అందరికీ తెలుసు. కావున municipal corporation commissioner Abhishek Agastya గారు పద్నాలుగు డివిజన్లు ఏవైతే ముఖ్యంగా నష్టపోయారో అక్కడి ప్రజల కోసం ఎనిమిది సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. తేదీ పది తొమ్మిది ఇరవై ఇరవై నాలుగు అంటే సెప్టెంబర్ పదో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి మీరు ఈ సెంటర్లకు వెళ్ళి ఏవైతే సర్టిఫికెట్లు కోల్పోయారో మీరు వాటి వివరాలు నమోదు చేయించి ఏదైనా చినిగిపోయిన మిగిలిన సర్టిఫికెట్లు ఉన్నా అక్కడ తీసుకుపోయి మీరు జమ చేయగలరు. ఏవైతే పద్నాలుగు డివిజన్లు ముఖ్యంగా నష్టపోయారో నలభై ఆరవ డివిజన్, నలభై ఏడవ డివిజన్, నలభై ఎనిమిదవ డివిజన్, పదకొండవ డివిజన్, పదహారవ డివిజన్, పదిహేడవ డివిజన్, నలభై తొమ్మిది డివిజన్, ఇరవై ఎనిమిది, ముప్పైవ డివిజన్, ఇరవై తొమ్మిది డివిజన్, యాభై తొమ్మిదవ డివిజన్, అరవయో డివిజన్, ముప్పై నాలుగో డివిజన్, ముప్పై ఐదవ డివిజన్, ఇలా పద్నాలుగు డివిజన్లలో వరద తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉన్నది. చాలా మంది చాలా తీవ్రంగా నష్టపోయారు. ఏవైతే సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందో అవి Naya Bazar college, I T hub centre, Dhamsalapuram M P S centre, Geetanjali school, D R D O office, Rajendra Nagar school, Rythu Vedika Ramannapeta, women's college, Gandhi Chowk. ఈ ఎనిమిది సెంటర్లలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి మీరు వెళ్ళి ఇక్కడ మీ ఏవైతే విద్యా సర్టిఫికెట్లు కోల్పోయారో వాటిని మీరు నమోదు చేయొచ్చు. దయచేసి ఈ వీడియోని మీరు వైరల్గా షేర్ చేసి ఎవరైతే విలువైన విద్యా సర్టిఫికెట్లు కోల్పోయారో వారు తిరిగి పొందే విధంగా ఈ వీడియోని అత్యధికంగా షేర్ చేస్తారని ఆశిస్తూ, ఎవరైతే సామాజిక సేవా సంస్థలు, రాజకీయ పార్టీలు ఎందరో కుల మత రాజకీయాలకు అతీతంగా ఖమ్మం వరదల్లో ఆదుకున్న తీరు అనేది హ్యాట్సప్ చెప్పదగింది. నేను కూడా మా Samman N G O society for all Muslim minorities అభివృద్ధి న్యాయ తరఫు నుంచి కూడా మనము అన్ని విధాలుగా మా సేవలు అందిస్తున్నాము. ఖచ్చితంగా ఇటువంటి విపత్తుల్లో ప్రతి ఒక్కరూ కుల మత రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా పోరాడి మానవతా విలువను పెంపొందిస్తూ మానవతా విలువలను చాటాల్సిన సందర్భం. Thank you and all. ఇట్లు ముసీదోడు అడ్వకేట్ సాదిక్.